ఇంద్రుడు తన రాజ్యం పోయినప్పుడు బృహస్పతి సలహా మేరకు అమ్మవారిని ప్రార్థన చేసి మళ్ళీ తన రాజ్యాన్ని పొందాడు. ఆ స్తోత్రం మీరు కూడా చదువుకోండి. రోజు ఒకసారి చదువుకుంటే మహాపాప నాశనం అవుతుంది. అలాగే రెండుసార్లు చదువుకుంటే ధనధాన్యాలు వస్తాయని, మూడు సార్లు చదువుకుంటే మహాశత్రు నాశనం జరుగుతుందని ఈ స్తోత్రంలో ఇచ్చారు. చదువుకోండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తే మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతర్మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతర్మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ అష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమానర్హ సర్వసిద్ధిమాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం, ద్వికాలయం పఠే నిత్యం ధనధాన్య సమన్వితం, త్రికాలయం పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మీ భవే నిత్యం ప్రసన్నవరదా శుభ. చక్కగా రోజు ఒకసారన్నా చదువుకోండి, మహాపాపాలు పోతాయి. అలాగే రెండు సార్లు చదువుకున్నట్టయితే ధనధాన్యాలు వస్తాయి. మూడు సార్లు చదువుకుంటే మహాశత్రువులు కూడా నాశనం అవుతారని చెప్పి స్పష్టంగా ఈ స్తోత్రంలో చెప్పారు. అలాగే ఇది ఇంద్రుడు పోయిన రాజ్యాన్ని తిరిగి తెచ్చుకున్నాడు అమ్మవారి అనుగ్రహంతో. అమ్మవారి అనుగ్రహం కావాలంటే ఇది చక్కగా రోజు ఒకసారి కానీ రెండు సార్లు కానీ మీ సౌకర్యాన్ని బట్టి మూడు సార్లు కానీ చదువుకోండి. చక్కగా స్నానం చేసి ఉదయం చక్కగా చదువుకోండి, అన్ని శుభాలు పొందవచ్చు, మనశ్శాంతి లభిస్తుంది, సుఖ సౌఖ్యాలు లభిస్తాయి. అమ్మవారి అనుగ్రహం ఉంటే అన్నీ లభిస్తాయి. కాబట్టి ఈ స్తోత్రం చెప్పిన విధంగా చేసుకోండి. శుభం.